హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం 6వ అధ్యాయము 6, 7, 8 వచనాలు. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము సమకూర్చుకొనును. భూమి మీద మనము జీవించు జీవితము అనిత్యమైనది, కొంతకాలంలో దాటిపోయేది, నీడ వంటిది. ఉదయమున వికసించి సాయంకాలం ఎండిపోవు గడ్డి వంటిది, నీటి బుడగ వంటిది. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే అని దైవజనుడైన మోషే తెలియజేయుచున్నాడు. ఇది కొద్దికాల జీవితమే అయినను మన నిత్యత్వమును శాశ్వత కాలము జీవించబోవు సంతోషకరమైన జీవితమునకు మనలను సిద్ధపరచు దినములు ఇవి. యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించవలసిన జీవితము మనది. ఆయన మన చేతులను పట్టుకుని నడిపించవలసిన జీవితము ఇది. చీమ వేసవి కాలమును వాడుకొనుచున్న ప్రకారము మనము కూడా ప్రస్తుత కాలంలో నిత్యత్వం కొరకు సిద్ధపడదుము గాక. చీమలు కాలములను వివేచించి గ్రహించి వర్షాకాలము కొరకు సిద్ధపడుచున్నవి. మనము అంత్యకాలములో ఉన్నాము. రాకడ సూచనలన్నీ నెరవేరుచున్నవి. లోకానుసారమైన జ్ఞానమును బట్టి జరగబో వాటిని గురించి చెప్పుచున్నారు గాని నిత్యత్వమును గూర్చిన జ్ఞానము లేనివారై ప్రజలు జీవించుచున్నారు. ఎందుకంటే ఈ లోకాధికారి వారి మనోనేత్రములకు గుడ్డితనము కలగజేసి ఉన్నాడు. అటువంటి కీడు నుండి దేవుడు మనలను విడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవా, నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. దేవా, నీ యందు భయభక్తులు గలవారు నిన్ను స్తుతించుచు నీవు దాచించిన గొప్ప మేలు పొందుకొని నిన్ను యథార్థముగా ఆరాధించుటకు కృప దయచేయము. చీమల వలె జ్ఞానము తెచ్చుకుని సమయమును పోగొట్టుకొనక ప్రజలకు క్రీస్తును పరిచయం చేయుటకు కృపచూపుము. కాలమును వివేచించి గ్రహించి నీ రాకడ కొరకు ఎత్తబడే గుంపులో ఉండుటకు నీ జ్ఞానము అభిషేకము అనుగ్రహించుము. అంత్యకాలములో రాకడ సూచనలు నెరవేరుతున్నాయి దేవా. మేము చీమ వలె చురుకుగా మా జీవితకాలమంతా ప్రయాసపడి నీ పని చేయుటకు, నూతన ఆత్మలు సంపాదించుటకు, నూతన కార్యములు జరిగించుటకు కృప దయచేయము. నిత్యత్వము నీతో గడుపుటకు నీ జ్ఞానమును ఈ లోకములో సిద్ధపడుటకు దయచేయము. కృపాకాలంలో నీవు చూపిన దయను బట్టి ఈ సమయమందు నిత్యత్వమునకు సంబంధించిన విధముగా నా జీవితమును మలుచుకొనుటకు కృప దయచేయము. దేవా, యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.